యూట్యూబ్ మిత్రులందరికీ శుభోదయం. Welcome to carsaddakarimnagar YouTube channel. ఈరోజు వచ్చేసి ఫిబ్రవరి 8వ తారీఖు. ఈరోజు అయితే మనం మా కరీంనగర్ జిల్లాకు చెందిన అంతకుముందు అన్న పేరు వచ్చేసి గుర్రం తిరుపతి రెడ్డి. ఇక్కడ రండి అన్న. అన్న వాళ్ళు ఇది మన దగ్గర రెండో కారు తీసుకోవడం. సంవత్సరం క్రితం XUV 500 sun roof car అన్న వాళ్ళతోనే XUV 500 అమ్మడం మొదలుపెట్టినా నేను. ఇప్పుడు వచ్చేసి అన్న వాళ్ళు ఆటో గేరు 2018 ZDI plus తీసుకోవడం జరిగిందండి. అన్న వాళ్ళకు కంగ్రాచులేషన్స్.
Thank you, thank you.
ఎట్లుందన్న బండి?
బండి బాగుంది.
కొంచెం ముందు రాండి అన్న, వినపడదు. ఇది ఆ XUVలో ఏమైనా ఇబ్బంది అయిందన్న ఇప్పటివరకు?
లేదు, చాలా బాగుంది ఎక్స్ కూడా. తర్వాత లోకల్ కోసం అని మనం ఈ ఆటో గేర్ తీసుకున్నాం. బండి అయితే చాలా బాగుంది. 44,000 తిరిగింది. చాలా నచ్చింది బండి.
ఈ విధంగా అండి. ఇది ఒకసారి వెహికల్ మీకు చూపెట్టడానికే తీయడం జరుగుతుంది. మనం అంతకుముందు ఎప్పుడు కూడా తీయలేదు. అన్న కూడా మొహమాట పడుతుండే ఎక్కువ మాట్లాడడానికి. అన్న వాళ్ళకైతే ఇది రెండో బండి అండి మనం ఇప్పించడం. ఇది ఒకటే వెహికల్ చూపెట్టినాం, ఒకటే వెహికల్ అన్న తీసుకున్నాడు. డైరెక్ట్ ఫుల్ పేమెంట్ అంతా టూ అవర్స్లో కంప్లీట్ చేసి వెహికల్ అనేది డెలివరీ తీసుకోవడం జరిగింది. ఇక ఇది 2018 ZDI plus automatic అండి. ఇది కేవలం 44,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. వెహికల్ అయితే ఇప్పటివరకు అయితే స్టెపిని అన్యూజ్డ్ స్టెపిని. దీనికైతే అలాయ్ వీల్స్ ఉంటాయి. మనకైతే చూసుకున్నట్టయితే డిఫాగర్ ఉంటుంది, పుష్ స్టార్ట్ ఉంటుంది, ఆటోమేటిక్ గేర్ ఉంటుంది,
సర్వీస్
ఆటో క్లైమేట్ కంట్రోల్ AC ఉంటుంది. ఇది చూసుకోవచ్చు. రియర్ వైపర్ మనకు చూసుకున్నట్టయితే చూపెడతాను మీకు. లెంత్ ఎక్కువ తీయని వీడియో, ఓన్లీ వెహికల్ ఏ విధంగా ఉంది అనేది మాత్రమే చూపెడుతున్నాను. ఇప్పటివరకు అయితే చూసుకోవచ్చు. స్టెప్ని అనేది అన్యూజ్డ్. ఇది వచ్చేసి మనకైతే left side view, left side చూడొచ్చు. చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. ఇక ఇది చూసుకోవచ్చు, మనకి బూట్ ప్లేస్లో ఉన్న స్టెప్ని అయితే ఇప్పటివరకు అన్యూజ్డ్. ఈ చూసుకున్నట్టయితే ఈ జాకీ, ఈ బిట్టు పానా ఇవి చూసుకున్నట్టు ఇవి చూడొచ్చు. అవి కూడా ఇప్పటి వరకు వాడలేదండి.
యూజ్ చేయలేదు.
ఈ మనం స్టెప్ని తీసేస్తే ఇక్కడ గీతలు కూడా పడతాయి మనకు. బూట్లో ఎలాంటి గీతలు లేవు. వెహికల్ చూసుకున్నట్టయితే ఇది ఎక్సలెంట్ ఉంది. ఇది అన్న వాళ్ళకైతే మనం 6,60,000కి ఇప్పించడం జరిగిందండి. ఇది చూసుకోవచ్చు మనకైతే వెహికల్ ఎక్స్టర్నల్ పరంగా. ఇక మనకి ఇంటీరియర్ పరంగా చూసినట్టయితే ఇది కీలెస్ ఎంట్రీ కాబట్టి మనకైతే ఇక్కడ సెన్సార్ ఉంటుంది. మనం దీంతో లాక్ అన్లాక్ చేసుకోవచ్చు. మనకి ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది చూడొచ్చు. 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. మనకు ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. మనం చూసుకున్నట్టయితే నావిగేషన్ ఉంటుంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఉంటుంది. సీట్ కవర్లు కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి చూడొచ్చు. షోరూమ్తో నచ్చిన సీట్ కవర్లే, ఇక్కడ కూడా ఎలాంటి స్క్రాచెస్ అయితే లేవండి. ఇది ఆర్మ్ రెస్టు, డాష్ బోర్డు. ఇది interior front left side view.
ఇంతవరకు ఏ పార్ట్ కూడా పోయలేదు.
ఇప్పటి వరకు ఏ పార్ట్ పెయింట్ కాలేదు, అన్ని ఒరిజినల్ ఉన్నాయి. ఒక మనకైతే చిన్న చిన్న గీతలు అయితే ఉన్నాయి, అంతే తప్పితే ఒరిజినల్ ఉందండి వెహికల్. మీకు మరొకసారి రైట్ సైడ్ వ్యూ చూపెడుతున్నాను. అన్న వాళ్ళు ఈరోజు బయలుదేరుతున్నారు కరీంనగర్కి. చూసుకున్నట్టయితే చూడొచ్చు ఇంటీరియర్ వ్యూ. మనకు పుష్ స్టార్టు, మనకు left right side mirror adjustable. మనకు చూసుకున్నట్టయితే బ్రేకు ఎక్సలేటర్ చూసుకోవచ్చు. మనకు హైట్ అడ్జస్టబుల్ ఉంటుంది సీటు, డ్రైవర్ సైడ్ సీటు. ఇది మన 4 పవర్ విండోస్ వర్కింగ్లోనే ఉన్నాయి. దీనికైతే 2 కీస్ అవైలబుల్లో ఉన్నాయండి. ఇంకా ఇంజన్ విషయానికి వస్తే ఇంజన్ చూడొచ్చండి. మనకైతే లెఫ్ట్ రైటు అప్రాన్లు చూసుకోవచ్చు, పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఫెండర్లు చూసుకోవచ్చు, ఫెండర్ లైనింగ్లు చూసుకోవచ్చు. మనం చూసుకున్నట్టయితే అప్రాన్ లెగ్గులు కూడా చూసుకోవచ్చు. ఇక్కడ కూడా ఎలాంటి టచ్ అప్ అయితే జరగలేదు వెహికల్ అయితే. ఇక మిగతా పార్ట్స్ అన్నీ కూడా షోరూమ్ మార్కింగ్ చూసుకోవచ్చు, క్లియర్గా కనబడుతున్నాయి మనకి. ఇంజన్ నుంచి ఎలాంటి ఆయిల్ లీకేజ్ లేదు, ఎలాంటి ఎక్స్ట్రా సౌండ్ అయితే లేదండి. చూసుకున్నట్టయితే ABS సంబంధించింది ప్రతి ఒక్కటి కూడా షోరూమ్ మార్కింగ్, షోరూమ్తో నచ్చిన లైటింగ్లే చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇదండి వెహికల్ స్టోరీ. లెంత్ ఎక్కువగా తీయకుండా మామూలుగా మీకు వెహికల్ ఏ విధంగా ఉందనేది చూపించడం జరుగుతుంది. అన్న వాళ్ళకి మన కార్స్ అడ్డా కరీంనగర్ తరపున మరొకసారి కృతజ్ఞతలు. మన దగ్గర రెండో వెహికల్ తీసుకున్నారు, క్షేమంగా వెళ్ళండి అన్న. Thank you so much. Okay friends, please subscribe our channel Cars Adda Karimnagar YouTube channel. Thank you. జై హింద్, నమస్తే.